శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అత్యంత అరుదుగా 130 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి శని త్రయోదశితో కూడినటువంటి mahashivaratri అనేటువంటి ఒక పర్వదినం ఉంది. పర్వదినం రేపు ఫిబ్రవరి 18వ తారీఖు శనివారం వస్తుంది. ఈ రోజున ఏం చేసినా చేయకపోయినా మనకి మనం చేసేటువంటి కొద్దిపాటి మంచి పనులే అద్భుతమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తాయని తెలిపేటువంటి ఒక కథ ఉంది. ఇది శివపురాణంలో. ఈ కథని విని ఎవరైతే మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అని శివనామస్మరణ చేస్తారో ఈ రోజున వారికి అనంతకోటి పుణ్యలోకాలు సంప్రాప్తం అవుతాయి. ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అనంతకోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం లభిస్తుందని శివపురాణంలో చెప్పటం జరిగింది. ఒక కథని మీకు ఈ రోజున తెలియచేస్తున్నాను, కొంచెం శ్రద్ధగా వినండి. ఇది ఒకానొక సమయంలో పూర్వకాలంలో యజ్ఞదత్తుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, మంచి ధనవంతుడు, గొప్పవాడు అయినటువంటి ఆ యజ్ఞదత్తుడికి దురదృష్టవశాత్తు కర్మరీత్యా గుణహీనుడు అనేటువంటి ఒక కుమారుడు జన్మించాడు. అంటే కొడుకు పుట్టాడు. దురదృష్టవశాత్తు ఈ గుణహీనుడికి వాడి సార్థక నామధేయంలాగానే వాడికి ఉన్నవన్నీ కూడా చెడ్డ గుణాలే వచ్చినాయి. వాడు వయసుకు వచ్చేట కొద్దీ తాగుడు, జూదం, వ్యభిచారం చేస్తూ పచ్చి జూదరిగా దేశాలమ్మట తిరుగుతూ అనంతమైనటువంటి మహామహా పాపాలు చేస్తూ తిరుగుతున్నాడు. ఒక రోజున ఏమైందంటే తండ్రి గారి వజ్రపు టుంగరాన్ని ఈ గుణహీనుడు ఇంట్లో దొంగతనం చేసి వీడు జూదం ఆడాడు. జూదం ఆడితే ఆ జూదంలో ఈ వజ్రపు టుంగరాన్ని వీడు పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుంటే అది పొందినటువంటి మరొక జూదరి దాన్ని వేలికి తొడుక్కుని రాజవీధిలో వస్తూ ఉన్నాడు. ఈ రోజున ఈ సమయంలోనే యజ్ఞదత్తుడు ఎదురుగా వచ్చి ఆ వజ్రపు టుంగరాన్ని గుర్తుపట్టి, ఇది నాది, నీకెక్కడిదని అడిగాడు. నీ కుమారుడే ఇట్లా జూదంలో ఓడిపోయాడని చెప్పి క్షమాపణ చెప్పి ఆ యజ్ఞదత్తుడికి వజ్రపు టుంగరాన్ని ఇచ్చేసి అతను వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు మండిపడుతూ ఇంటికొచ్చి భార్యను కేకేసి, ఈ గుణహీనుడు, ఈ కుమారుడు ఎక్కడున్నాడు, వీడు చేసే పనులు ఆగడాలు రోజు రోజుకి శృతిమించిపోతున్నాయి, వీడు దొంగతనాలు చేస్తున్నాడు, జూదరిగా ఉన్నాడు, త్రాగుడు, జూదం, వ్యభిచారం అన్ని తప్పుడు పనులు చేస్తున్నాడు, వీడు చెయ్యని పాపమంటూ లేదు అని చెప్పి వీడి సంగతి తేలుస్తానని చెప్పి పెద్దగా కేకలు పెట్టడం మొదలుపెట్టాడు.
అప్పుడే ఇంటికి వస్తున్నటువంటి ఈ గుణహీనుడు ఈ తండ్రి గారి యొక్క ఈ కేకలు విని భయపడి ఎక్కడ తంతాడోనని పారిపోయాడు. ఇల్లు వదిలిపెట్టి పారిపోయి సోమేశ్వర క్షేత్రానికి చేరి అక్కడ భక్తులతో పాటు కలిసి కూర్చున్నాడు. ఆ రోజున అతని అదృష్టవశాత్తు ఆ రోజు శివరాత్రి జరుగుతోంది. శివరాత్రి శివాలయంలో అఖండ శివనామ స్మరణ జరుగుతోంది. ఆ జరుగుతున్న సమయంలో వీడు కూడా ఆ భక్తుల్లో కలిసిపోయి ఓం నమ శివాయ శివశివ అంటూ అరుచుకుంటూ కేకలు పెట్టుకుంటూ వాళ్ళలో కలిసిపోయాడు. ఎక్కడ తండ్రి వెనకాలే వచ్చి వీడిని పట్టుకుని చితక కొడతాడోనని భయం కొద్దీ వీడు కేకలు పెడుతూ ఓం నమ శివాయ అని అరుచుకుంటూ ఆ భక్తుల గుంపులో కలిసిపోయాడు. అలాగే వాడు పొద్దున్నుంచి పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉన్నాడు కదా, తిండి లేదు, ఆహారం లేదు, నీళ్లు లేదు, ఏమీ లేవు. పరిగెత్తు వచ్చి అక్కడ కూర్చున్నాడు. ఇక శివాలయంలో లింగోద్భవ సమయంలో ఇక రుద్రాభిషేకాలు ఇవన్నీ జరుగుతూ ఉంటే అవన్నీ తిలకిస్తూ అట్లా కూర్చుని చూస్తూ ఉన్నాడు. ఆ రోజల్లా కూడా వాడికి తెలియకుండానే ఉపవాసం ఉన్నాడు, తెలియకుండానే మేలుకొని శివనామ స్మరణ చేస్తున్నాడు. వాడు కావాలని ఏం చేయటం లేదు, తండ్రికి దొరకకుండా భక్తుల గుంపులో దూరి తప్పించుకోవడానికి కేకలు పెడుతున్నాడు. ఇటువంటి పనులు చేస్తూ వాడు అలాగే రాత్రల్లా గడపటం జరిగింది. జరుగుతుండగా ఎక్కడో ఒక చిన్న దొంగతనం జరిగింది. ఆ గుంపులో ఎవరో ఒకళ్ళు లేచి దొంగ దొంగ అని అరిచేటప్పటికీ సహజంగానే వీడు దొంగ జోదరి గనుక భయమేసి వీడినే అనుకుని తంతాడని భయపడిపోయి వజ్రపుటంగరం దొంగతనం చేశాడు గనక ఇంకే దొంగతనాలు మీద పడతాయని భయపడి పరిగెత్తుతూ కాలు జారి అక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడి మీద పడ్డాడు. పడగానే తలకాయ పగిలింది. తలకాయ పగలగానే చచ్చిపోయాడు. ఎప్పుడైతే ఇతను చనిపోయాడో శివరాత్రి రోజున శివ సమక్షంలో నందీశ్వరుడి మీద పడి చనిపోయాడు. ఇక్కడ ఇదంతా జరిగేటప్పటికి దాదాపుగా తెల్లవారుజాము అయిపోయింది. అయిపోయేటప్పటికీ వీడు ఉపవాసం చేశాడు, వీడికి తెలియకుండా భయంతో జాగారం చేశాడు, శివనామస్మరణ చేశాడు, రుద్రాభిషేకం చూశాడు, నందీశ్వరుడి మీద పడి చనిపోయినాడు. ఇక చనిపోయేటప్పటికీ సహజంగానే మనిషి చనిపోయినప్పుడు యమదూతలు వస్తారు, వచ్చి వీడిని తీసుకుపోవడానికి వెళ్ళి వచ్చారు. వస్తే ఆశ్చర్యకరంగా వీళ్ళని ఆపేసి శివదూతలు మేము తీసుకెళ్ళాలి, ఈశ్వర ఆజ్ఞ అయింది, ఇతన్ని కైలాసానికి తీసుకెళ్ళాలి అని చెప్పారు. అక్కడ యమదూతలు ఆశ్చర్యపోయాడు. స్వామి, వాళ్ళు అన్నారు, యమదూతలు శివదూతలతో ఇట్లా అన్నారు, స్వామి మీరు అనుకుంటున్నట్టు వీడు పుణ్యాత్ముడేం కాదు, వీడు దొంగ, జోదరి, వ్యభిచారి, తాగుబోతు, తిరుగుబోతు, సన్నాసి, వెధవ, వీడు పొరపాటును కూడా శివలోకం కాదు కదా, కైలాసం కాదు కదా, ఎక్కడ అడుగు పెట్టడానికి కూడా వీడికి అర్హత లేదు, వీడి పాపాల చిట్ట మీరు తెలియకొచ్చారు, మీరు వెళ్ళండి అన్నాడు. అంటే అప్పుడు శివదూతలు ఏం చెప్పారంటే, ఏ మనిషి అయినా చివరికి కుక్కైనా జంతువైనా ఏదైనా సరే తనకి తెలిసో తెలియకో శివరాత్రి రోజున చేసినటువంటి కొద్ది పుణ్యఫలమైనా సరే అనంత కోటి యజ్ఞ ఫలితాన్ని ఇస్తుంది. అటువంటిది వీడు పొద్దున్నుంచి శివాలయంలోనే ఉన్నాడు, ఉపవాసం ఉన్నాడు, జాగరణ చేశాడు, రుద్రాభిషేకం చూశాడు, నందీశ్వరుడి మీద పడి చనిపోయాడు. కనుక వీడికి పాపం లేదు, వీడు చేసిన పాపరాశంతా కూడా తగలబడిపోయింది అని చెప్పి యమదూతల్ని సముదాయించి పంపివేసి అతన్ని తీసుకుని కైలాసానికి వెళ్ళారు. ఆ తర్వాత అతని పుణ్యఫలం అంతా కూడా ఆ కరిగిపోయేంత వరకు అతను కైలాసంలో ఉండి మరుజన్మలో ఒక రాజుగా జన్మించటం అనేటువంటిది జరిగింది. అంటే చనిపోయిన తర్వాత స్వర్గాన్ని పొందాడు, మరల జన్మించేటప్పుడు ఉత్తమ కులంలో ఉత్తమ జన్మని పొంది చక్కటి సంస్కారంతో జన్మించడం అనేటువంటిది జరిగింది. అంత గొప్పది శివరాత్రి, లింగోద్భవ సమయం. కనుక ఈ రోజున నేను చెప్పినట్లుగా, గత వీడియోలో చెప్పినట్లుగా మకార పంచకానికి దూరంగా ఉండండి. అంటే మాంసం, మత్స్యం, మదిరం, మగుర వీటికి దూరంగా ఉండండి. చిన్నులపాయలు, పెద్దల్లిపాయలు, తేగలు, తాటి ముంజలు ఇటువంటి తామసాహారాన్ని తీసుకోకుండా ఉండండి. ఈ పుట్టగొడుగులు, గుడ్లు ఇవన్నీ కూడా తామసాహారాలు, వీటన్నిటిని వర్జించండి. చక్కగా ఓపిక ఉన్న వాళ్ళు పూర్తి నిరాహారంగా ఉండండి. ఓపిక లేని వాళ్ళు పళ్ళు ఫలాలు తీసుకుని చక్కగా ఉపవాసం ఉండి శివనామస్మరణ చేసి రాత్రివేళ శివ కళ్యాణాన్ని, రుద్రాభిషేకాన్ని చూస్తే మీకు ఈ అద్భుతంగా చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి శివరాత్రి కనుక అనంతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. జ్యోతిష్ శాస్త్ర రీత్యా కూడా, గ్రహగతుల రీత్యా కూడా ఎవరైతే శనీశ్వరుడి యొక్క అఖండమైనటువంటి బాధలు పడుతుంటారో, అష్ట కష్టాలు అంటారు, అష్ట దరిద్రాలు అంటారు, ఇటువంటి వాటిని బాధలు పడేటువంటి వాళ్ళందరూ కూడా ఈ శివరాత్రి రోజున ఈ ఒక్క కథని విని మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అని గనక జపించుకోగలిగితే అఖండమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు, పొంది తీరుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.